హలో అండి, hi, good morning, welcome back my channel Vijay Siri Terrace Garden. ఇవాళ అయితే ఒక చిన్న వీడియో అండి. beetroot అయితే harvest చేద్దాం అనుకుంటున్నాను. ఇవి ఇంకా ఎదగట్లేదు, కొంచెం పెద్ద సైజులో అలా వస్తూ ఉంటే గమనిస్తే అలా పెట్టొచ్చు, కానీ ఇంకా ఇవి నాకు పెరిగేలాగా అనిపించలేదండి. చిన్న సైజులో ఉన్నప్పుడు harvest చేస్తున్నాను. అదే కాకుండా ఎండాకాలం కదా ఇప్పుడు, అంటే ఇంకా ఎండలు స్టార్ట్ అవుతున్నాయి. ఇవి పెద్ద సైజులో రావని అనుకుంటున్నాను. వీటి సీడ్స్ కూడా కొంచెం ప్యాకెట్స్ పైన అయితే చిన్న beetroot లాగానే ఉన్నాయండి. అందుకు ఇంకా ఇవి ఎదగవేమో, మళ్ళా వేస్ట్ అవుతాయి అని చెప్పేసి తీస్తున్నాను. ఇది చూడండి, ఇంకా అవ్వలేదు. వీటి లీవ్స్ మటుకు చాలా బాగా యూజ్ చేసుకున్నానండి నేను. కట్ చేసిన తర్వాత మళ్ళీ వచ్చిన లీవ్స్ ఇవి ఇంకో చోట ఉన్నాయి. మనకి ఇవి చలికాలం బాగా వస్తాయి కదా ఈ beetroot కానీ క్యారెట్ కానీ ముల్లంగి. ఇంక ఇప్పుడు వేసవికాలం స్టార్ట్ అవుతున్నట్లే, అందుకు పెద్దగా ఎదగట్లేదు. ఇది కరెక్ట్ టైం కాదు అనుకుంటున్నాను నేను. లేదా వీటికి ఏమన్నా ఇంకా సీడ్సే అలా ఉండిండొచ్చు చిన్న సైజులో. ఇంకా ఉన్నాయండి. ఇక్కడ అయితే బాగానే వచ్చింది, కానీ కొంచెం పొడవుగా వచ్చింది. ఇదేదో డిఫరెంట్గా ఉందండి, రౌండ్గా లేదనమాట. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవి పర్లేదు, బాగానే అయ్యాయి. కానీ చాలా హ్యాపీగా ఉందండి. ఎప్పుడు ట్రై చేసినా అవి మొలకలు పడిపోవడం, ఇది మూడవసారి సక్సెస్ అయింది. ఒకసారి మొలకలన్నీ పడిపోయి రాలేదు, ఇంకొకసారి లీవ్స్ harvest చేసుకున్నాను. రాడీస్ అయితే చాలా బాగా గ్రో చేశానండి, చాలా బాగా వచ్చాయి మంచి సైజులో. beetroot కూడా పర్లేదు అనుకుంటున్నాను, మంచి కలర్ కనిపిస్తున్నాయి. ఇదంతా మొత్తం నీట్గా కడిగేసి చూపిస్తాను మీకు. అసలు ఎంత మంచి కలరో అండి, చాలా బాగుంది అసలు చూస్తుంటేనే. చాలా ఫ్రెష్గా కూడా ఉన్నాయి. హ్యాపీ అండి, beetroot కూడా మన terrace పై గ్రో చేసినందుకు నేనైతే ఫుల్ హ్యాపీ. మరి మీకు ఎలా అనిపించింది? నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్లో తెలపండి. చాలా మంచి రంగు అసలు, కడిగిన తర్వాత చాలా బాగున్నాయండి. ఇంకా నీట్గా వాష్ చేయాలి. జస్ట్ మీకు చూపించాలి కదా అని అలా వాటర్లో అద్దేశాను. Okay, bye.